నమస్తే, welcome to To The Point. డీలిమిటేషన్పై Tamil Nadu CM mk Stalin చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమర్థించారు. నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది దేశానికి అన్యాయం జరుగుతోందన్న వ్యాఖ్యలకు మద్దతిచ్చారు. దేశానికి అత్యవసరమైనప్పుడు కుటుంబ నియంత్రణను సమర్థవంతంగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలను శిక్షించడం తగదని అన్నారు. దేశాభివృద్ధిలో దక్షిణాది రాష్ట్రాల పాత్రను పరిగణలోకి తీసుకోకుండా నియోజకవర్గాల పునర్విభజన చేయటం ప్రజాస్వామ్య సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని ktr అన్నారు. కేంద్ర ప్రభుత్వం నిజంగానే నియోజకవర్గాల పునర్విభజన చేయాలని భావిస్తే అది దేశానికి అందించే ఆర్థిక సహకారం వాటా ఆధారంగా ఉండాలని ప్రతిపాదించారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ అందించడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు డాక్టర్ అందే సత్యం గారు, ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్. సత్యం గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కొత్త నియోజకవర్గ పునర్విభజన ఎలా రూపొందించబడిందండి?
ఇవాళ జనాభాను బట్టి, ఓటర్ల సంఖ్యను బట్టి పునర్విభజన చేస్తే దక్షిణ భారతదేశానికి నష్టం జరుగుద్దని స్టాలిన్ కానీ ktr కానీ అన్నటువంటి వాళ్ళిద్దరి అభిప్రాయం కాదు. దక్షిణాది దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయం కూడా. ఎందుకంటే గత 40-50 ఏళ్లుగా కుటుంబ నియంత్రణ గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేశాం. ప్రచారం చేస్తే అది దరిదాపు ఇస్లాం దేశాల్లో 3% జనాభా పెరుగుతుంది, మన భారతదేశం కూడా 2.5% చొప్పున జనాభా పెరుగుతుంది. ఇంత జనాభా పెరుగుదలని ఈ దేశం తట్టుకోలేదని చెప్పేసి కుటుంబ నియంత్రణ ప్రచారం చేశాం. మనం ప్రచారం చేస్తున్నప్పుడే చైనాలో 1 or none అని చెప్పేసి అక్కడ కూడా ప్రచారం చేశారు. అయితే మన దగ్గర చేసిన ప్రచారంలో భాగంగా ఎడ్యుకేషన్ ఎక్కువ ఉన్నటువంటి సౌత్ ఇండియాలో కుటుంబ నియంత్రణను ప్రజలు పాటించారు. పాటించి ఇప్పటికొచ్చే వరకల్లా మన దేశంలో దక్షిణాది రాష్ట్రాల్లో కేరళలోనైతే 0.5% పెరుగుతుంది. తర్వాత tamil nadu, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే బిలో 1% పడిపోయింది. దాదాపు కర్ణాటక కూడా అచీవ్ అవుతుంది. అంటే ఒక ఆదర్శంగా జనాభా పెరుగుదల అనేటువంటిది ఇవాళ దక్షిణ భారతదేశంలో ఉంది. ఇంత సక్సెస్ అయినప్పుడు కూడా ఉత్తర భారతదేశంలో జనాభా పెరుగుదల ముఖ్యంగా అమాయకత్వం ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రాల్లో 2% చొప్పున పెరుగుతుంది ఇప్పటికి కూడా. సోషల్ సైంటిస్టులు, ఎకనామిస్టులు ఆ రాష్ట్రాలకు బీమారో స్టేట్స్ అని పెట్టారు పేరు. బీమారో స్టేట్స్ అంటే BI Bihar, MA Madhya Pradesh, Rajasthan, Orissa. ఆనాడు పాత రోజుల్లోనే ఈ పేరు పెట్టారు. అంటే బీమారు అంటే దరిదాపు మనం ఉర్దూ పదం బీమారు అంటే జబ్బు చేసిన రాష్ట్రాలుగా బీమారు పదాన్ని వాడతాం.
అట్లా బీమారో స్టేట్స్ అని కాయిన్ చేసి ఇప్పుడు ఆ రాష్ట్రాలను ఇప్పటికీ బీమారో స్టేట్స్ అనే రాస్తారు రాయాల్సి వచ్చినప్పుడు. ఇప్పటికీ ఆ రాష్ట్రాల్లో 2% చొప్పున జనాభా పెరుగుతుంది. దీంతో జనాభా అరికట్టినటువంటి దక్షిణాది రాష్ట్రాల్లోనేమో జనాభా పెరుగుదల ఆగిపోయింది. ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఇటువంటి రాష్ట్రాల్లో జనాభా పెరుగుతూనే ఉంది. ఇప్పుడు ఆ పెరుగుదల ఆసరాగా, ఆ జనాభా పెరుగుదల ఆసరాగా నియోజకవర్గాల పునర్విభజన చేస్తే దక్షిణాది పాత్ర ఇంకా తగ్గిపోద్ది. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి శాసనసభ వ్యవస్థలలో, ముఖ్యంగా పార్లమెంటరీ వ్యవస్థలో ఇంకా ఆ పాత్ర తగ్గిపోద్ది. ఇప్పటికే అనేక డిసడ్వాంటేజెస్ ఎదుర్కొంటుంది సౌత్ ఇండియా. ముఖ్యంగా బీజేపీ పాలకి వచ్చిన తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ హిందీలనే పెడుతున్నారు. ఈ హిందీలో పెట్టినటువంటి ప్రోగ్రామ్స్ దక్షిణాది ప్రజలకు వంట పట్టట్లే, చాలా కష్టంగా వాటిని నేర్చుకుంటున్నారు. అట్లాగే త్రిభాషా సూత్రం అని చెప్పేసి హిందీని దక్షిణాది రాష్ట్రాల మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి అనేకమైనటువంటి తర్వాత డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కూడా ఉత్తరాదికి ఎక్కువ పోతున్నాయి, దక్షిణాదికి తక్కువ పోతున్నాయి. సరే, కొంతమంది ఏమంటారంటే అభివృద్ధి చెందిన దగ్గర నుంచి వెనకబడ్డ ప్రాంతాలకు వెళ్ళాలి కదా అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఓకే, సమ్ ఎక్స్టెంట్ కన్సిడర్ చేయొచ్చు. కానీ పార్లమెంటు స్థానాలు కూడా జనాభాని బట్టి అంటే పెద్ద అన్యాయం జరుగుద్ది. ఇది దేశ సమగ్రతకు ప్రమాదం కూడా. దక్షిణాదిని వేరు చేస్తున్నారు, దక్షిణాది పాత్ర తగ్గించారు, దక్షిణాదిని విడదీస్తున్నారు అనేటువంటి ప్రచారం అయ్యే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి థ్రెటనింగ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ జనాభాని ఓటర్లు బట్టి కాకుండా ఆ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి విత్ ఇన్ the స్టేట్సే ఆ యొక్క ఓటర్ల స్థాయిని బట్టి సంఖ్య విభజించడం అవసరం.
అంటే ఆర్థిక సహకారం వాటా ఆధారంగా విభజించాలి అన్న వర్డ్ని స్టాలిన్ గారు అన్న వర్డ్ని మీరు సమర్థిస్తున్నారు, ktr గారు కూడా సమర్థించారు.
కాదు, ktr ఆర్థిక వనరుల ఆధారంగా విభజించాలన్నారు. అట్లా ఆర్థిక వనరులుగా విభజించాలంటే మరి గుజరాత్, మహారాష్ట్రలో కూడా ఆర్థిక వనరులు ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఆర్థిక వనరులు కాదు, ఆ తీసుకునేటువంటి పార్లమెంట్ విభజన కూడా రాష్ట్రాల వారీగా తీసుకోవాలి. అంటే ఉత్తరప్రదేశ్లో సపోజ్ కంబైన్డ్ ఉత్తరప్రదేశ్లో 84 ఉంటే ఇప్పుడు పెరిగిన నిష్పత్తి ప్రభావం 84 నుంచి 90 పెరిగినాయి అనుకోండి, అంటే 10% పెరిగింది అనుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 అయినా అనుకుందాం, అది కూడా ఆ నిష్పత్తిలో 10% చొప్పున 42ని 46 చేయొచ్చు. అట్లా 46 చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని పెరుగుతాయి, తెలంగాణ కొన్ని పెరుగుతాయి. కాబట్టి విత్ ఇన్ the A state కా స్టేట్ నిష్పత్తి చూసి ఆ నిష్పత్తి ప్రకారం పెంచాలి తప్ప జనాభా ఆధారంగా విభజిస్తే మాత్రం సౌత్ ఇండియా పాత్ర రాజకీయాల్లో, మొత్తం భారతదేశ రాజకీయాల్లో ఇంకా తగ్గిపోద్ది. ఇటువంటి పరిస్థితి మనకి సౌత్ రాష్ట్రాలకు ఎదురవుతుంది. కాబట్టి మన పాత్ర ఇంకా తగ్గటం కరెక్ట్ కాదు. ఫ్యూచర్ లో దేశ సమగ్రత కూడా ఒక జనరేషన్ పోయినాక దేశ సమగ్రత కూడా సవాలుగా మారుద్ది.
సత్యం గారు, ఒకప్పుడు కుటుంబ నియంత్రణ పాటించమని వాళ్లే చెప్పారు. ఇప్పుడేమో జనాభాని పెంచండి అంటే కుటుంబ నియంత్రణ వద్దు, ఇద్దరు కంటే ఎక్కువ కన్న వాళ్ళకి అంటే చాలా సహాయం సహకారాలు అందిస్తామని కూడా చెప్తున్నారు. సరే, ఓకే. అయితే దీనికి సంబంధించి అంటే ఉద్యోగం, ఉపాధి అవకాశాలు అంటే వాళ్ళకి సరిపడా అన్ని అందించగలిగే కెపాసిటీ మన సౌత్ స్టేట్స్లో ఉందా అండి? అంటే పిల్లల్ని కనటం ఒక్కటేనా దీనికి పరిష్కారం?
ఇప్పుడు ఆనాడు కుటుంబ నియంత్రణలో ప్రచారమే కాదు, ఇన్సెంటివ్ కూడా ఇచ్చారు. కుటుంబ నియంత్రణ పాటించిన వాళ్ళకు ముందు ఇంక్రిమెంట్లు ఇచ్చారు, ఆ తర్వాత ఇళ్ళు ఇచ్చారు, సాధారణ ప్రజలైతే ఇళ్ళు ఇచ్చారు పాటించినటువంటి వాళ్లకు. ముఖ్యంగా 99 2010 మధ్య అయితే పాటించిన వాళ్ళందరికీ చదువురాని రైతులకు, కూలీలకు కూడా ఇళ్ళు ఇచ్చారు కుటుంబ నియంత్రణ పాటించినందుకు. అంత ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సహించి జనాభా తగ్గించమని చెప్పి అవసరమైతే ఎమర్జెన్సీలో ఢిల్లీలో నిర్బంధంగా అమలు జరిపారనేగా సంజయ్ గాంధీని ఓడించింది, సంజయ్ గాంధీకి వ్యతిరేకంగా ప్రచారం జరిగింది. కాబట్టి ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు అరికట్టిన తర్వాత అరికట్టిన జనాభా ప్రకారం అంటే అది కుదరని అంశం. అందుకని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రాన్ని నిష్పత్తి పెంచడమే దీనికి ఉన్నటువంటి ఏకైక మార్గం. ఇప్పుడు మన రాష్ట్రంలో అసెంబ్లీలో నియోజకవర్గానికి ఎన్ని ఓట్లు ఉంటాయి? 3 లక్షల నుంచి 4 లక్షలు, 3 లక్షలు, 2.5 లక్షల ఓట్లు ఉన్నాయి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి. యావరేజ్ 3 లక్షల ఓట్లు అనుకోండి. అదే మన ఢిల్లీలో అసెంబ్లీలో జరిగినప్పుడు ఢిల్లీలో ఒక్కొక్క అసెంబ్లీకి ఎన్ని ఓట్లు ఉన్నాయి? 40,000 ఓట్లు ఉన్నాయి. అక్కడ ఎమ్మెల్యేకు 40,000 ఓట్లు ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేకు 2.5 లక్షల ఓట్లు ఉన్నాయి. అదే పద్ధతిలో అక్కడ పార్లమెంట్ నియోజకవర్గం 10 లక్షల ఓట్లుంటే ఇక్కడ పార్లమెంట్ నియోజకవర్గం 7 లక్షలు, 8 లక్షలు ఉంటాయి. ఆ డిఫరెన్స్ అసెంబ్లీలో ఉన్నట్టే పార్లమెంట్లో ఉన్నివ్వండి, పోయేదేం లేదు. కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిష్పత్తి ప్రకారం పెంచాలి తప్ప కలిపేసి మొత్తాన్ని తీసుకుపోయి పార్లమెంట్ సీట్లే లేకుండా పోయి వాయిస్ లేకుండా చేసి చేయటం అనేది కరెక్ట్ కాదు. దాన్ని స్టాలిన్ వ్యతిరేకించాడు, ktr బలపరిచారు. ఇంతకు ముందే అన్ని రాష్ట్రాలు కూడా అపోజ్ చేసినాయి.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ పునర్విభజనను ఎలా సమర్థించుకుంటోందండి?
సెంట్రల్ గవర్నమెంట్ ఆ పునర్వ్యవస్థ అంటే తప్ప పలానా పాలసీని అనౌన్స్ చేయలే, ఇంకా పలానా పాలసీని అనౌన్స్ చేయలేదు. కానీ నాకున్న వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే సౌత్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు శాసనసభ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం అవసరం. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానే నిష్పత్తి ప్రకారం పెంచండి అని చెప్పేసి అనటం కరెక్ట్ అవుద్ది. అందుకని శాసనసభ తీర్మానాలు చేసి దీన్ని అడ్డుకోవటం అవసరం.
అంటే దీని మూలంగా 2029-34 ఎన్నికల వరకు ఎలాంటి మార్పు కనిపించే అవకాశం ఉందండి?
ఇప్పుడు వాస్తవానికి డీలిమిటేషన్ 26 నుంచే చేయాలి, అది ఆ షెడ్యూల్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్కి 40 ఎన్నికలు రావాలంటే ఇప్పుడు ఇంకో 5 ఏళ్ళు గడవాలి కదా. కాబట్టి ఆ 29, 34 నాటికైనా విభజిస్తే ఈ విధంగానే విభజించాలనేది, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే నిష్పత్తిలో పెంచాలనేది. ఉత్తరప్రదేశ్లో 10% పెరిగితే తెలంగాణలో కూడా 10% పెరగాలి. తెలంగాణలో 17కు 10% అంటే ఇంకో 2 సీట్లు పెరుగుతాయి, 19 సీట్లు చేయాలి. ఉత్తరప్రదేశ్లో 84 అంటే 10 సీట్లు పెడితే ఇంకొక 90, 92 అవుతాయి. అట్లా ఎక్కడికక్కడ రాష్ట్ర వారీగా నిష్పత్తిని పెంచి చూడటం అవసరం.
అంటే రాజకీయంగా బీఆర్ఎస్ కానీ డిఎంకే కానీ కలిసి దక్షిణాదికి న్యాయం చేయాలని ఏదైనా ఉమ్మడి వ్యూహాలు అమలు చేసే అవకాశం ఏమైనా కనిపిస్తోందా సత్యం గారు?
ఉమ్మడి వ్యూహాలు ఇప్పుడు బీఆర్ఎస్ అనేది చాలా చిన్న శక్తి, తెలంగాణలో చిన్న శక్తి. అధికారంలో ఉన్నప్పుడైతే ఏ ప్రాంతీయ పార్టీకైనా కొంత పాత్ర ఉంటుంది. కానీ రాజకీయంగా ఒక పార్టీ సపోర్ట్ చేస్తుందంటే దానికి స్ట్రెంగ్త్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ కానీ, tamil nadu లో డిఎంకే కానీ, లేక కర్ణాటకలో కాంగ్రెస్ కానీ, తెలంగాణలో కాంగ్రెస్ కానీ, ఆంధ్రాలో ఎన్డీఏ కానీ, ఇవన్నీ కూడా ఒక అభిప్రాయంతో అది రాజకీయ దృష్ట్యా చూడకుండా మన పార్లమెంట్లో సంఖ్యను కాపాడుకోవటానికి ఈ విధమైనటువంటి తీర్మానాలు చేసి పంపటం అవసరం.